Hello అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రాయలసీమ ఉల్లిగడ్డల కారం, మన బాడీని ఎంతో చల్లగా ఉంచే పెసరట్టు. ఈ పెసరట్టు చాలా చాలా హెల్దీ ఫుడ్, అలా అలాగే ప్రోటీన్ రిచ్ ఫుడ్ అని కూడా చెప్పచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒక గిన్నె తీసుకొని అందులో మూడు మూడు గ్లాసుల పెసరపప్పును వేసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు పెసరపప్పునే వేసుకుంటున్నాను. అందులో ఒక గ్లాస్ బియ్యాన్ని వేసుకొని బాగా వాష్ చేసి ఇలా ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. నేను ముందు రోజు నైటే నానబెట్టుకుంటున్నాను. మార్నింగ్ అంతా ఈ పెసరపప్పు బియ్యం బాగా నానిపోయి ఉంటాయి. చూడండి, బాగా నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఒకసారి వాష్ చేసి వాటిలోని వాటర్ అంతా పోయే వరకు నీళ్లను తీసేయాలి. చూడండి, నీళ్ళని తీసేశాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ నానబెట్టుకున్న పెసర్లు బియ్యాన్ని వేసి మిక్సీ పట్టుకోవాలి. నేను ఈ పెసరపప్పును మూడు బ్యాచ్ల కింద మిక్సీ పట్టుకున్నాను. ఫస్ట్ బ్యాచ్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా వాటర్ వేసుకొని, వాటర్ని ఎక్కువగా వేసుకోవద్దు, అవి మునిగే వరకు వేసుకోవాలి. వాటర్ని ఎక్కువగా వేసుకోవడం వల్ల జారు పిండిలాగా తయారయ్యి మనం పెసరట్టు వేసేటప్పుడు బాగా రావు అన్నమాట. అందుకోసమే చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను రెండు బ్యాచ్లు వేసేసాను. ఇప్పుడు లాస్ట్ బ్యాచ్లో మీకు చూపిస్తున్నాను. ఇందులో మీ రుచికి తగినట్టుగా, మీ కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అవి వేసుకున్నాక కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఒక అంగుళం అల్లాన్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ను వేసుకోవాలి. చూడండి ఇలా. ఇప్పుడు వాటర్ని వేసుకోవాలి. వాటర్ని కూడా చూసి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఈ మిక్సీ ఈ పిండినంతా మనం ముందు వేసుకున్న పిండిలో వేసుకొని కలుపుకోవాలి. అందరూ ఫస్ట్లో చూపిస్తారు పచ్చిమిరపకాయలు అల్లాన్ని వేసి, కాకపోతే నేను లాస్ట్ బ్యాచ్లో వేసుకుంటాను. నాకు సాల్ట్ సరిపోలేదనిపించి ఇంకా ఇంకొద్దిగా సాల్ట్ని వేసుకున్నాను. సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా మనకు పెసరట్టు పిండి తయారైపోయింది. పక్కన పెట్టేసి ఉల్లిగడ్డల కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం కొబ్బరిను, నాలుగు ఆనియన్స్ని, మీ రుచికి తగినట్టుగా కారాన్ని, కొంచెం ఉప్పును వేసుకోవాలి. ముందుగా కొబ్బరిను ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులో సాల్టు, కారాన్ని వేసి ముందుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం నాలుగు ఆనియన్స్ తీసుకున్నాం కదా, వాటిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మీకు మెత్తగా కావాలని అనుకుంటే మెత్తగా చేసుకోవచ్చు, కొంచెం ఒక్కలొక్కలుగా కావాలండి ఒక్కలొక్కలుగా కూడా చేసుకోవచ్చు. అంటే తినేటప్పుడు కొంచెం పంట కింద పడాలా అనుకుంటే. ఇప్పుడు కొత్తిమీరను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెసరట్టు పిండిలోనే వేసి కలుపుకోవాలి. అవి కలుపుకున్నాక పెన్నం స్టవ్ ఆన్ చేసి పెన్నాన్ని పెట్టి పెన్నానికి ఆనియన్స్ని రుద్దాలి. ఫస్ట్ పెన్నం బాగా వేడయ్యాక మనం పెసరట్టు పిండిని దోశ పిండిలాగా వేసుకోవాలి. చూడండి, ఇలా ఎంతో టేస్టీగా, ఎంతో రుచిగా, హెల్దీ ప్రోటీన్ రిచ్ ఫుడ్ అని చెప్పొచ్చు ఈ పెసరట్టును. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఈ పెసరట్టు పైన కొన్ని ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వాటిపైన ఒక మూత పెట్టాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఆనియన్స్ బాగా మగ్గిపోయి పెసరట్టు క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. చూడండి ఎంత బాగా క్రిస్పీగా వచ్చిందో. ఇలా నేను చెప్పినట్టు ఈ పెసరట్టు పిండిని నేను చెప్పిన కొలతలతో తీసుకుంటే క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. అందరికీ తెలిసిన పెసరట్టే, కాకపోతే కొన్ని మార్పులు చేర్పులు అంతే. ఇంకా మళ్ళీ ఇంకొక పెసరట్టు వేసుకోవడానికి ఆనియన్స్ని రుద్దుతున్నాను. ఆనియన్ ఆనియన్ రుద్దడం వల్ల ఈ పెసరట్టు పెన్నానికి అతుక్కోకుండా నీట్గా వస్తుంది. చూడండి, మళ్ళీ పిండిని వేసి పేపర్ లాగా పతలాగా అనుకోవాలి పెసరట్టును. పిండినంతా ఈక్వల్గా అనుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి కొంచెం అక్కడక్కడ.
కొద్దిగా ఆనియన్స్ని వేస్తున్నాను. ఆనియన్ వేశాక నేను ఇక్కడ అవిసె గింజల పొడిని వేస్తున్నాను. ఈ అవిసె గింజల పొడి ఎలా చేసుకోవాలో మన ఛానల్లో వీడియో పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ అవిసె గింజల పొడిని వేసి వాటిపైన మూత పెట్టాలి. ఈ అవిసె గింజల పొడి all in one tiffin powder అని చెప్పాను కదా ఆ వీడియోలో. నిజంగానే all in one tiffin powder అండి. ఎందుకంటే దోశ పైన, ఇడ్లీ పైన, ఇలా పెసరట్టు పైన మనం చట్నీ చేయకుండా ఏ టిఫిన్లలోకైనా వాడుకోవచ్చు. అందుకే ఆల్ ఇన్ వన్ పౌడర్ అని ఆ అవిసె గింజల పొడిని పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు చూడండి. ఇక్కడ రెండో పెసరట్టు కూడా రెడీ అయిపోయింది. ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను.